హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఇప్పుడైతే మనం అరిసెలు బెల్లం పాకం అయితే పడుతున్నాము. చూడండి ఫ్రెండ్స్. చూసే ముందు మా ఇంటి దగ్గర అయితే నేచర్ అయితే మీకైతే ఇప్పుడైతే చూపిస్తాను, చూడండి. ఇదేను ఎంత పచ్చగా ఉన్నదైతే చూడండి, కలర్ఫుల్గా ఉంది. పాకానికి వచ్చిందో లేదో మా మమ్మీ అయితే చెక్ చేస్తుంది. ఇంకొంచెం సమయం పడుతుంది. ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి అయితే చెక్ చేస్తుంది. పాకానికి అయితే వచ్చేసింది. అందులో కొంచెం యాలగలు వేసుకుంటున్నాము. ఆ బామర్ది అయితే ఇప్పుడు తెడ్డుతో అయితే పాకాన్ని అయితే కలుపుతున్నాడు. అందులో బియ్య పిండి అయితే వేస్తున్నాము. బాగా దగ్గర అయ్యేంత వరకు బియ్య పిండి వేసుకొని కలుపుకోవాలి ఫ్రెండ్స్. బాగా అయితే ఉండలు లేకుండా బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలి. దానికి సైడ్లు గీళ్ళు అంటుకుంటుంది కదా, అదంతా మొత్తం బాగా తీసుకోవాలి. కొంచెం అయితే కష్టమైన పని. బాగా అలా మిక్సింగ్ అయితే చేసుకోవాలి.
మొత్తం అయితే బాగా అయితే కలిసిపోయింది ఫ్రెండ్స్. మనకైతే పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. అందులో అయితే కొంచెం ఆయిల్ వేసి పోసుకుంటే అది పైన అయితే ఆరదు. ఫ్రెండ్స్, కడాయిలో ఆయిల్ అయితే వేడెక్కింది. అందులో అయితే అరిసెలు అయితే వేస్తున్నాం. అరిసెలు అయితే పూరీలు ఎలా అయితే పొంగుతాయో అలాగే పొంగుతున్నాయి. కాలిన అరిసెలు అయితే తీసి అరిసెలు ఒత్తే చెక్క మీద అయితే వేస్తున్నారు. అలా వేయడం వల్ల ఏంటంటే అరిసెకున్న ఆయిల్ అయితే చెక్కతో ఒత్తినప్పుడు ప్లేట్లోకి అయితే దిగుతుంది. చూ చూస్తున్నారు కదా ఆయిల్ అయితే ఎలా దిగుతుందో. అలా ఒత్తిన అరిసెలు అయితే గెరిటతో తీసి డిష్లోకి అయితే వేసుకోవాలి. అరిసెలు అయితే చాలా పర్ఫెక్ట్గా వస్తున్నాయి ఫ్రెండ్స్. చాలా కలర్ఫుల్గా కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. మేమైతే పండుగలు అయితే బాగా జరుపుకుంటున్నాం. మీరు ఎలా జరుపుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఫ్రెండ్స్, మా వీడియోలు అయితే మీరైతే చూస్తున్నారు, లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవడం లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మాకు మా ఇంటికి బంధువులు రావడం వల్ల అయితే మేమైతే అరిసెల ప్రోగ్రాం అయితే పెట్టుకున్నాము. కనీసం అరిసెలు చేయాలంటే ఒక ఐదారు మంది అయితే ఉండాలి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఎంతమంది అయితే చేస్తున్నారో. Okay friends, bye.